బాగా చేస్తున్నారా మన పిఠాపురం MLA పవన్ కళ్యాణ్ గారు?
కాదండి, ఇది అడగాలంటే నేను కళ్యాణ్ గారిని ఎదురుకొచ్చి అడగాలి, తనే చెప్తుందండి.
ఎవరు?
తనకంటే ఇంకా పవన్ కళ్యాణ్ గారి పనుల గురించి ఇంకా ఆ వీడియోలు కట్టమని చూస్తూనే ఉంటది. మీ కళ్యాణ్ గారికి చెప్పవసరం లేదు. ఇప్పుడు దాకా
అభిమానంగా కాదు, అసలు పరిపాలన ఎలా ఉందండి?
పరిపాలన నాకు సినిమా పరంగా మేము చెప్పట్లేదు, మేము పరిపాలన పరంగానే చెప్తున్నాం.
పరిపాలన గురించి పరిపాలన కానివ్వండి,
చాలా బాగుందండి.
వచ్చి
తను చేసే ప్రతిదీ మేము ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు తెలియదు అనుకుంటారు, ప్రతి ఒక్కరికి తెలుసు. మేము అందరూ అప్డేట్గా ఉంటాం, ప్రతిరోజు న్యూస్ చూస్తాం, తను ఏం చేస్తున్నారో చూస్తున్నాం, ఎంత మంచి జరిగిందో చూస్తున్నాం. అలానే మన నియోజకవర్గం, మన పిఠాపురం నియోజకవర్గం చాలా అదృష్టం. మేమందరం చాలా బాగా ఫీల్ అవుతున్నాం. ప్రతి ఒక్కరికి మంచి జరిగింది, జరగని వాళ్ళంటే ఎవరు లేరండి, అందరికీ
ఇంకా ఎన్నో మంచి జరుగుతాయి
అభివృద్ధి జరుగుతుందండి పిఠాపురంలో.
చేయాలండి, కంపల్సరీ జరుగుతుందండి.
బాగా.
ఇప్పుడు స్టేట్లో ఎలా కష్టపడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు, మన పిఠాపురం గుర్తులకు ఎలా కష్టపడుతున్నారు, మన
మనకంటే
అండ్ మన ఆంధ్రప్రదేశ్ మొత్తం ఎంత జరుగుతుందో మన పిఠాపురం కేవలం మన పిఠాపురానికి అంత జరుగుతుందండి.
ప్రత్యేకంగా మన గ్రామాల మీద ఎంత దృష్టి పెట్టారు?
ఇంకా అంతకుమించి చెప్పలేము.
అదే చెప్పాను కదా చేశారు కళ్యాణ్ గారి గురించి.
ఇది మీరు అందరికీ కూడా ఇదే చెప్పాలి.
మేము ఇదే చెప్తున్నామండి.
మిషన్ కాడికి వచ్చిన కాడ కూడా అదే.
మేము
మనకి పిఠాపురంలో అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా జరుగుతుందండి. ఈ రెండు ఉండాలి. గత ప్రభుత్వం ఏం చేసిందంటే సంక్షేమం ఇచ్చింది, అభివృద్ధి ఇవ్వలేదు. కానీ ఆ పొరపాట్లు జరగకూడదని మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, అలానే డిప్యూటీ సీఎం గారు, మన పిఠాపురం MLA గారు సంక్షేమం కూడా మొదలుపెట్టారనమాట. అదొకటే కాకుండా మన పిఠాపురంలో 323 కోట్లు పెట్టి ఉప్పాడ తీరం ఉందండి. అది ఎన్నో సంవత్సరాల నుంచి తుఫాన్ వచ్చిందంటే ఉప్పాడ చూపిస్తారు. అది చూపించే వరకు కూడా టీవీలో దాని శాశ్వత పరిష్కారం అనేది ఇప్పటి వరకు కూడా ఎవరూ చూపించలేదు.
రోడ్డు కూడా బాగా.
ఇంతమంది ఎమ్మెల్యేలు చేశారు కానీ పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు, మన పిఠాపురం MLA గారు 320 కోట్లు పెట్టి అక్కడ ఢిల్లీ వెళ్ళి అమిత్ షా గారిని కలిసి, మోడీ గారిని కలిసి ఒక శాశ్వత పరిష్కారం తీసుకొచ్చారండి. అదొకటే కాకుండా 30 పడకల హాస్పిటల్ ఉంది పిఠాపురం హాస్పిటల్, అందరికీ తెలుసు కదా. ఆ 30 పడకల హాస్పిటల్ 100 పడకల హాస్పిటల్ చేశారు. అదొకటే కాకుండా అభివృద్ధి.